దినోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా దూరమైనా సరే గుండెల్లో పెట్టుకుని అభిమానించే ఆత్మీయులందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ పెట్టి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరం అడుగు పెడుతూ ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా గర్వంగా గౌరవంగా పసుపు జెండా కప్పుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని గర్వంగా తిరగలుగుతున్నామంటే దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు గారు, ఆయన ఆలోచన ముందుకు తీసుకువెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అన్నిటికీ మించి యువతకు ఒక దిశ దశ నిర్దేశం చేస్తూ ముందుకు నడిపిస్తున్న నారా లోకేష్ గారికి ఆ ఘనత దక్కుతుందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, దేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నా కూడా తెలుగువారి ఆత్మ గౌరవం కోసం వెనకబడిన వర్గాలు, ముఖ్యంగా వెనక ఉండి ముందుకు రాలేకపోతున్న వారికి గౌరవం దక్కాలి అని చెప్పి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకున్న ఆలోచన. అన్నిటికీ మించి సంక్షేమం, వెనకబడిన వర్గాలకి అన్ని సదుపాయాలు అందాలి, వారు నివసించే ప్రాంతాల్లో అన్ని సదుపాయాలు కల్పించాలి అని చెప్పి సమాజమే దేవాలయం అనటమే కాకుండా ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది, అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన, విద్యార్థులందరూ బాగా చదువుకోవడానికి ఆ రోజు ఎంసెట్ ప్రవేశ పరీక్ష పెట్టిన, అన్నిటికీ మించి ప్రతి ఒక్కరికి అండగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉదయం కూడా కార్యకర్తలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో పుట్టడం, తెలుగుదేశం పార్టీ నడిపించే అవకాశం దక్కడం తన పూర్వజన్మ సుకృతంగా చెప్పుకొని, అన్నిటికీ మించి తెలుగుదేశం పార్టీ కోసం త్యాగాలు ఇచ్చిన నాయకుల పేర్లు చెప్తూ మనందరికీ ఆదర్శం, మనందరికీ స్ఫూర్తి పల్నాటి పులి కోడెల శివప్రసాదరావు గారు గౌరవంగా చెప్తా ఉన్నాను. ఇంతకు ముందు శివగారు కానీ, మీరావళి గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, సాంబశివరావు కానీ, సుబ్బారెడ్డి గారు అందరూ మాట్లాడుతా నర్సరావుపేట అభివృద్ధిలో, నర్సరావుపేటలో అభివృద్ధి గురించి చెప్పుకున్నప్పుడు, నర్సరావుపేటలో అభివృద్ధి గురించి తలుచుకున్నప్పుడు అందరికీ గుర్తొచ్చే ఏకైక పేరు పల్నాటి పులి కోడెల శివప్రసాదరావు గారు. అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటికన్నా కూడా చిన్నప్పటి నుంచి నర్సరావుపేటలో పుట్టి పెరిగిన వాడిగా ఏ నాయకుడు ఎవరికి ఇవ్వనంత అభిమానం, ఎవరికి చేయనటువంటి గౌరవం ఇచ్చిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు. అందుకే అభివృద్ధి ఒక పక్క అయితే ఆయన చూపించిన అభిమానం, ఆయన చూపించిన ప్రేమ, ఆయన ఇచ్చిన గౌరవం, ఎక్కడికి వెళ్ళినా కూడా నా మనుషులు నన్ను నమ్ముకుని నాకు గౌరవం ఇచ్చిన నరసరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని చెప్పి భుజం మీద చెయ్యి వేసి కుటుంబంలో ఒక దిక్కుగా ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానని చెప్పి ఆయన ప్రాణం ఉన్నంత వరకు ఆయన చూపించిన అభిమానానికి మనందరం ఈరోజు కూడా మర్చిపోలేక ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయాల్ని అమలు చేసే విధంగా మనందరం కష్టపడతా ఉన్నాం. అటువంటి నాయకుడు మనకు దొరకడం, అటువంటి నాయకుని అడుగుజాడల్లో నడిచే అవకాశం ఇచ్చిన భగవంతుడికి, ముఖ్యంగా చాలా మంది చెప్తా ఉంటారు మనిషి విలువ మనిషి దూరం అయితే కానీ తెలియదని. కోడెల శివప్రసాదరావు గారు దూరమై ఇన్నేళ్లు గడుస్తా ఉన్నా కూడా ఆయన చేసిన అభివృద్ధి కన్నా కూడా ఆయన మన పట్ల చూపించిన అభిమానానికి ఇవాళకి కూడా మనం మర్చిపోలేకపోతా ఉన్నాం. అందుకే అన్న నందమూరి తారక రామారావు గారు ప్రతి పేదవాడు ఎక్కడ ఉన్నా సరే తినే మెతుకులో అన్న నందమూరి తారక రామారావు గారు బ్రతికే ఉంటారు. నరసరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభివృద్ధి రూపంలో కోడెల శివప్రసాదరావు గారు ఎప్పుడూ మన గుండెల్లో చిరస్థానం సంపాదించిన నాయకుడు. అందుకే ఈరోజు 43 సంవత్సరాలు పూర్తి చేసుకొని 44వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నరసరావుపేటలో పుట్టి పెరిగి కోడెల శివప్రసాదరావు గారి అడుగుజాడల్లో మీ అందరితో కలిసిన వాడిగా ఒక్కటే కోరుకుంటా ఉన్నాను. పదవులు మాకు అవసరం లేదు.